దారుణంగా ఉంది. అధికారులు అంటే ఇక వస్తున్నారు, వెళ్తున్నారు, చూస్తున్నారు తప్ప దగ్గరికి వచ్చిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇక అవసరం లేక ఏమి లేక పిల్ల పాపలతోటి వెళ్ళిపోతున్నాం బయటికి. ఏదైనా జగన్ గారు గవర్నమెంట్ ఉంటే బాగుండేది అనిపించింది.
ఎలా ఉందమ్మా సిచ్యువేషన్? ఎలా ఉంది లోపల?
అసలు ఇల్లులు కూడా మాకు నడుం వరకు నీళ్లు వచ్చేసాయండి. అసలు ఇళ్లలో లేని పరిస్థితి. పైన డాబాల మీదకి వెళ్ళి మూడు రోజులుగా ఉంటే ఫుడ్ ప్యాకెట్లు అందిస్తున్నారు. ఫుడ్ అయితే వస్తుంది కానీ వాటర్ లేదు, ఆ మెయిన్ కరెంట్ లేదు. ఉండలేక ఇంకా బంధువుల ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం.
అమ్మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము రాజనగర్ ఒడ్డు కాలనీ నుంచి వస్తున్నామండి. నాలుగు రోజులు ఇప్పటికి నీళ్ళు వచ్చి, శనివారం నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
స్లాబ్ అంటే మాకు నీళ్లు,
స్లాబ్ నంటేసి ఎటు వెళ్ళలేని పరిస్థితి ఉంది. చిన్న చిన్న పిల్లలతో ఉన్నాం. అలాగా రాజనగర్ నుంచి వచ్చినా కానీ కనీసం మంచినీళ్ళు కానీ ఏం కానీ ఎవరికి అందట్లేదు.
ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు.
ఇక్కడ వరకు తిరుగుతున్నారు బోట్లు వేసుకుని, రాజనగర్ మాత్రం రావట్లా. ఎందుకని అలాగా చెప్పండి?
ఏమైనా బోట్లు వస్తున్నాయి అసలు మీ దగ్గరికి?
ఏమి రావట్లేదండి. వస్తే ఎందుకు మాట్లాడతాం? రాజనగర్ నుంచి ఏమండి అంత తెప్పల్లో ఎందుకు వచ్చాం? రాజనగర్ నుంచి ఆడపిల్లలు మీ ముగ్గురు అలా మొండికి తిరిగి వచ్చాం. మా ఇంట్లో వాళ్ళకి ఏమి లేక వచ్చాం. అలాంటి పరిస్థితుల సిచ్యువేషన్లలో ఎలా ఉంటుంది? కనీసం బోట్లు పంపించాలి కదా. బోట్లు ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని తీసుకెళ్ళమంటే లేవు లేవు తీసుకెళ్ళమని చెప్తున్నారు. మా మగోళ్ళు ఒక్కరొస్తే ఏం తెస్తారు?
ఏమండి ఎలా ఉంది? డబ్బులు అడుగుతున్నారా బోట్లకి?
బోటు ఎక్కడానికి డబ్బులు అంటండి. ఫ్యామిలీకి ఎక్కాలంటే ఐదు వేలు పదివేలు రూపాయలు అంట. పదివేల రూపాయలు మళ్ళీ అంత దారుణం.
కొట్లు అన్ని రేట్లు.
ఫుడ్ మొత్తం ఇక్కడ నేలపాటు చేశారు, ఫుడ్ ఇవ్వడానికి లేదు. ఏం చేయాలి ఇంకా తప్పదని చెప్పేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళాలని చెప్పేసి వెళ్తున్నాం.
ఎంత దూరం నుంచి వస్తున్నారు మీరు?
పైపుల రోడ్డు
పైపుల రోడ్డు నుంచి ఒక అర కిలోమీటర్ పైన ఉంటుందా?
ఉంది మూడు కిలోమీటర్లు
పైపుల రోడ్డు అంటే రాజనగర్ నుంచి ఇంకా
మూడు కిలోమీటర్.
అక్కడ నుండి రావాలి అంటే మీకు తెలియదు అని చెప్పేసి పైపుల రోడ్డు అని చెప్పి చెప్పాం.
ఎక్కువ.
అంత దూరం నుండి నడుచుకుంటూ వచ్చాం, చెప్పులు కాలు కూడా లేవు.
ఈ కర్ర సహాయంతో
అంతే, ఇంకేం చేయాలి? బోర్డు అడిగితే బోర్డు లేదు, ఏం చేస్తా బోర్డు లేదు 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 అన్నారు.
బోట్కి ఎలా వస్తుంది చెప్పినా తరిమేస్తుంది. ఉరాకాలం ఇద్దరు పిల్లలు చనిపోయారు.
ఎక్కాలంటే మళ్ళీ డబ్బులు అడుగుతున్నారు. అంత దారుణంగా ఉంది మళ్ళీ.
ఎవ్వరు అధికారులు ఎవ్వరు స్పందించలేదమ్మా.
ఎవరిస్తున్నారండి? ఎవరిస్తున్నారు చెప్పండి? గెలిపించాం ఎలాగలాగా ఓటర్ ఇచ్చేసి. అక్కడ నీళ్లు చూడండి ఒక్కసారి, సాయిబాబా గుడి దగ్గర నీళ్ళు ఎలా వస్తున్నాయి ఒక్కసారి. పిల్లలు చనిపోతున్నారు, అయినా కానీ మేమేం మాట్లాడట్లేదు.
వచ్చే అధికారులన్నీ కూడా ఫోన్లు పబ్జీ గేమ్లు ఆడుకుంటే మమ్మల్ని ఎవరు కాపాడేది?
అలా వచ్చేదని ఎంత పాడైపోయింది అక్కడ ఫుడ్
పబ్జీ గేమ్లు ఆడుకోవడానిక వచ్చింది మమ్మల్ని కాపాడడానిక? ఫోన్లు పట్టుకొని గొడుగులు ఒకటి పట్టుకొని ఆడేసుకుంటుంటే మా జీవితాలతో ఆడుకుంటున్నట్టుంది వీళ్ళంతా.
ఫుడ్ ఎంత వేస్ట్ చేస్తారు
ఓట్లేసి గెలిపించిన వాళ్ళకేమో బాగానే ఉన్నారు. నాలుగు రోజులు అవుతుంది.
మీరు ఎక్కడి నుంచి తెస్తున్నారా వాటర్
వానకాలం వీధి దాకా ఉంటాం. ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళిపోతున్నాం, మా బంధువుల ఇంటికి వెళ్ళిపోతున్నాం. రెండు రోజుల నుండి మంచినీళ్ళు లేవు, అన్నం లేదు.
ఇది పరిస్థితి
ఎవరు లేక
అదే
పూర్తిగా మనం చూస్తే అందరూ కూడా ఎవరిని అడిగినా కానీ ఆహాకారాలే కనిపిస్తున్నాయి.
ఎంత ఇబ్బంది ఉందండి. ఏం పరిస్థితి అండి?
కిలోమీటర్ల మేర ప్రభుత్వం ఎవరో కూడా స్పందించకపోవడంతో నడుచుకుని వస్తున్నామని చెప్తున్నారు. మనం చూస్తే అందరూ కూడా కర్రలు, ప్రతి ఒక్కరి చేతిలో కర్రలు కనిపిస్తా ఉన్నాయి. వాళ్ళే వాటర్. ఎక్కడి నుంచి వస్తున్నారు?
సింగనారం లోన
ఇలాగే వస్తున్నారా? బోట్లు ఏమైనా వచ్చాయా? మీరు నడుచుకుంటూ వచ్చారా?
మేము నడుచుకుంటూ వచ్చి నీళ్ళ నుంచి ఎవరు రాలే, ఒక్కరు మోహాలు ఇక్కడ లాక్కొచ్చినాయి.
వాటర్లు ఏమైనా అందుతున్నాయా అసలు? మంచినీళ్ళు ఏమైనా ఇస్తున్నారా గవర్నమెంట్?
మంచిలు ఏమి లేవు, ఎవరు ఎవరు రావట్లే మా లోన సెంటర్ రెండు రోజుల నుంచి ఎవరు కూడా తీసుకెళ్ళిపోవడం అన్నట్టు వచ్చి మేము ముసలు నడవలేకపోతున్నాం.
ఏమి లేవు రెండు రోజుల నుంచి.